Thumbnail any YouTube వీడియోలో వ్యూవర్స్ని మోస్ట్లీ అట్రాక్ట్ చేసేది అయితే తమ్నైల్ గైస్. సో నాకైతే తమ్నైల్ అనే వర్డ్ గుర్తొచ్చేసరికి నాకు గుర్తొచ్చే వ్యక్తి వచ్చేసి మిస్టర్ బీస్ట్. సో మీ అందరికీ మిస్టర్ బీస్ట్ తెలిసి ఉంటారు అనుకుంటున్నా. సో ఆయన యొక్క ప్రతి వీడియో అసలు తమ్నైల్స్ ఎంత క్లారిటీగా ఎంత అట్రాక్టివ్గా ఉంటాయంటే I'm a huge fan of his thumbnails. So ఈరోజు వీడియోలో మీకు తమ్నైల్స్ ఇలాగ ఎలా క్రియేట్ చేయాలి, లైక్ మిస్టర్ బీస్ట్లో ఎలా క్రియేట్ చేయాలి by using AI. So within 2 minutesలో మీరైతే తమ్నైల్స్ క్రియేట్ చేసేయచ్చు లైక్ మిస్టర్ బీస్ట్. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా నుంచి చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయండి, రీచ్ ఎక్కువ వెళ్తుంది, సో that viewers కూడా ఎక్కువ పెరుగుతారు నాకు. And also make sure you subscribe to the channel. So ఇటువంటి ఇంట్రెస్టింగ్ హెల్ప్ఫుల్ థింగ్స్ మీకు ఇంకా వస్తాయి ఫ్యూచర్లో. సో ఇంకా డిలే లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. సో మీ అవసరం తెలిస్తే మీకు తమ్నేల్ అయితే ఈజీగా జనరేట్ చేయొచ్చు. నేను ఎగ్జాంపుల్గా మిస్టర్ బీస్ట్ తీసుకున్నా. So suggest me an idea for a thumbnail of $4,500 Squid Game అని టైప్ చేశాను. సో చూడొచ్చు, చాట్ జీపీటీ ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. So ChatGPT is AI, మీరు దీన్ని యూజ్ చేయొచ్చు చాట్ జీపీటీని. సో మనకి బెటర్ సజెషన్స్ వస్తాయి చాట్ జీపీటీ నుంచి. సో ఇది ఇప్పుడు కాపీ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఐడియోగ్రామ్ అని ఉంటుంది, అదొక వెబ్సైట్. సో దాంట్లోకి వెళ్ళండి. సో ఇది ఏంటంటే మొత్తం మీ ఫాంట్స్ మీకు కావాల్సిన మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే అది మీకు సింపుల్గా తమ్నైల్ అయితే క్రియేట్ చేసేస్తుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే సైన్ ఇన్ అయిపోండి. సో నేనైతే సైన్ ఇన్ అయిపోయాను గైస్. సో సైన్ ఇన్ అయిన తర్వాత సింపుల్గా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది, సెర్చ్లో మీ యొక్క టెక్స్ట్ ఎంటర్ చేసేయండి, చాట్ జీపీటీ నుంచి కాపీ చేసి. సో ఎంటర్ చేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ అలా టైం పట్టుద్ది. సో ఏమేం కలక్కండి, నేను ఓన్లీ జస్ట్ అన్నీ వదిలేసాను, ఆటోలో ఉంచండి, ఏం కలక్కండి settings. Video ratio, thumbnail ratio మార్చుకోండి, అది ఒకటి 16:9. సో నేను అయితే ఇప్పుడు నార్మల్ షార్ట్స్ తమ్నైల్ కింద తీస్తున్నా. సో చూడొచ్చు, 20 సెకండ్స్ వెయిట్ చేయమంటుంది. సో ఇది వచ్చేసి మ్యాక్సిమం 30 సెకండ్స్. సో కంప్లీట్గా ఫ్రీ గైస్, ఇది మీరు ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. చూడొచ్చు, సో ఆల్మోస్ట్ అయిపోతుంది, ఇంకా లోడ్ అవ్వలేదు కంప్లీట్గా. సో ఇదిగోండి, సో ఇవి వచ్చేసి శాంపుల్ షార్ట్ తమ్నైల్స్, ఇవి షార్ట్ వీడియోస్కి ఉంటాయి కదా, సో వాటికి thumbnails. So long video thumbnail పెట్టలేదు, ఇప్పుడు షార్ట్ వీడియో తమ్నైల్ పెట్టాను. సో నెక్స్ట్ ఇప్పుడు ఏం చేద్దామంటే మనం, సో ఇప్పుడు నేను ఏం చేశానంటే నా ఓన్ కమాండ్ ఇచ్చాను నేను. So create a thumbnail with grass background and a boy holding phone అని ఇచ్చాను. సో ఇది నేను ఎటువంటి చాట్ జీపీటీ యూజ్ చేయాలో, జస్ట్ నాకు ఇది ఒక idea, it's a thought. So ఆ థాట్ నేను దీంట్లో ఇంప్లిమెంట్ చేశాను. ఇప్పుడు చూద్దాం నార్మల్గా ఎలా జనరేట్ చేస్తుంది. ఈసారి వచ్చేసి నేను యూట్యూబ్ రేషియో పెట్టాను 16:9. సో జనరేట్ అయితే క్లిక్ చేశాను. సో చూడొచ్చు, వెయిట్ 30 సెకండ్స్. సో ఇదైతే కొంచెం టైం తీసుకుంటుంది, 30 సెకండ్స్. సో మ్యాక్సిమం మీకు 30 సెకండ్స్ ఉంటుంది గైస్, 30 సెకండ్స్ మించి ఎక్కువ ఉండదు. సో ఈ టైంలో ఈ 30 సెకండ్స్లో నా చిన్న రిక్వెస్ట్ మళ్ళీ చెప్తున్నా, make sure you like the video. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి గైస్, నాకు రీచ్ వెళ్తుంది. అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి హెల్ప్ఫుల్ ట్రిక్స్ అండ్ టిప్స్ మీకు అయితే రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాను.
సో 5 సెకండ్స్ అయిపోయింది. సో ఇదిగోండి ఇవే థంబ్నైల్స్. సో 4 థంబ్నైల్స్ ఇచ్చింది. ఒకటి చూడండి ఎంత రిలాస్టిక్గా అసలు ఏదో ఫోటోషూట్ తీసినట్టు ఎంత బాగుందో థంబ్నైల్ అసలు. సో ఇటువంటి థంబ్నైల్సే ఇప్పుడు అందరూ ఏఐని యూస్ చేసి జనరేట్ చేస్తున్నారు గైస్. సో సింపుల్గా మరి ఫేసెస్ ఎలా బ్రో అంటే, సో ఫేసెస్ అవి ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. చూసుకున్నట్టయితే ఇందులో ప్రీమియం ఉంటుంది ఐడియోగ్రామ్లో. సో అందులో మీ ఫేస్ ఇచ్చేస్తే మీకు ఫేస్కి సంబంధించి సింపుల్గా ఎడిట్ చేస్తుంది. సో దాని మీద వీడియో చేయమంటే నేను చేస్తాను, సబ్స్క్రిప్షన్ అయితే కొనుక్కుని కంపల్సరీ మీకోసం. సో ఇది గైస్. సో ఇలా మీకు కావాల్సిన ఫాంట్స్, మీకు ఫాంట్స్ కూడా మెన్షన్ చేసుకోవచ్చు అక్కడ. సో నేను జస్ట్ గ్రాస్ బాయ్ అని మెన్షన్ చేశాను, దాని మించి ఇంకేం మెన్షన్ చేయలేదు కాబట్టి జస్ట్ అలా వచ్చింది. సో మీకు కావాల్సింది అక్కడ మెన్షన్ చేసుకోండి, అది ఆటోమేటిక్గా మీకు అయితే డెలివర్ చేస్తుంది. సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లోనే అడగండి, కంపల్సరీ నేనైతే రిప్లై ఇస్తాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. నెక్స్ట్ వచ్చేసి గైస్, నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుని ఉంటే మీకు ఐఫోన్లో మొత్తం సబ్స్క్రిప్షన్స్ ఇవన్నీ ఫ్రీగా ఎలా రావాలి, A to Z OTTs ఇవన్నీ ఎలా చూడాలి, అదొక వీడియో చేశాను. Make sure you check it out, అది చాలా ఇంపార్టెంట్ వీడియో. సో ఎవరైతే చూస్తారో వాళ్ళు చాలా లక్కీ, లిమిటెడ్ టైంలోనే ఉంటుంది అది. యాక్చువల్గా అది ఒక సింపుల్ యాప్, యాప్ స్టోర్లోనే అవైలబుల్గా ఉంటుంది. సో నేను మొత్తం చెప్పాను, మీరు నా ప్రీవియస్ వీడియో కింద మెన్షన్ చేస్తాను, అది క్లిక్ చేసి చెక్అవుట్ చేయండి ఎవరైతే iOS users ఉన్నారో సో వాళ్ళకి. సో అండ్ ఆల్సో ఆండ్రాయిడ్ వాళ్ళకి మీకు ఆండ్రాయిడ్ అండ్ iOS both మీకు ఒక వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి VNలోని. సో ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా, ఎవరికైతే తెలీదో నేను వాళ్ళకి చెప్తున్నా. సో అందరికీ మ్యాక్సిమం ఇప్పుడు అందరికీ వీడియో ఎడిటింగ్ తెలుసు, కొంతమందికి తెలియదు కదా. ఎవరైతే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో లేకపోతే రీల్స్ వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం నేనైతే ఇప్పుడు ఈ వీడియో చేశాను డే బిఫోర్ ఎస్టర్డే. సో అది కూడా నా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. So make sure you check it out guys. So ఈ వీడియోకి అయితే ఇంత గైస్. సో మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye, this is Hydra signing off.